అరుణాచలం ఎందరికో మోక్ష మార్గం చూపిన మహోన్నత క్షేత్రం అరుణాచలం. ఈ పర్వతం వయస్సు భూమి వయస్సుతో సమానమట. అంటే ఈ శిఖరం ఆది నుంచి ఉందన్నమాట. అందుకే స్వయం శంకరుడు సమున్నత శిఖర రూపంగా కొలువుదీరాడన్న గాథకు బలం చేకూరుతుంది. అరుణాచలం అంటే ఎర్రని కొండ అని అర్థం. అద్భుత శిల్ప సౌందర్యంతో అలరారే దేవాలయం ఇక్కడ ఉన్నా కొండనే కైలాసనాథునిగా కొలుస్తూ ప్రదక్షిణ చేయడం ఇక్కడ మాత్రమే చూడగలం. ఇక్కడ ఆలయ నిర్మాణం ఆరవ శతాబ్దం నుండి ప్రారంభమైంది. చోళ, పాండ్య, పల్లవ, హొయసల, విజయనగర నాయక వంశాలతో సహా అనేక మంది పాలకులు, భక్తులు ఆలయ అభివృద్ధిలో పాలు పంచుకున్నారు. ఈ ఆలయ విస్తీర్ణం ఇరవై ఐదు ఎకరాల్లో నిర్మించబడింది. ఈ ఆలయానికి మొత్తం తొమ్మిది గోపురాలు, ఐదు ప్రాకారాలు, మాడవీధులు మరియు గిరివలయ మార్గంతో కలిపి సప్త ప్రాకారాలు ఇక్కడ ఉన్నాయి. పడమర వైపు ఉన్న పేయి గోపురం నూట నలభై నాలుగు అడుగులు కాగా, దక్షిణం వైపు తిరుమంజన గోపురం నూట యాభై ఏడు అడుగులు, ఉత్తరం వైపున అమ్మణి అమ్మన్ గోపురం నూట డెబ్బై ఒక్క అడుగుల ఎత్తు ఉంటాయి. అరుణాచలేశ్వరుడికి కార్తీక మాసం ప్రత్యేకమైనది. పవిత్రమైన ఈ మాసంలో ప్రతిరోజు దేశం నలుమూలల నుంచి భక్తులు లక్షలాదిగా వస్తుంటారు. లీలామానస రూపుడైన భగవంతుడికి ఒక రూపం కల్పించుకొని మన జీవితాలు సుఖప్రదంగా సాగిపోవాలని ఆయనను కోరుకుంటూ చేసేదే ప్రదక్షిణ. ఇక్కడ ఎక్కువగా పౌర్ణమి నాడు గిరి ప్రదక్షిణ చేస్తుంటారు. కానీ సంవత్సరంలో ఏ రోజైనా చేయవచ్చు. వారంలో ఒక్కో రోజుకు ఒక్కో ఫలితం ఉంటుందని స్థల పురాణం చెప్తుంది. అవేంటో ఒకసారి చూద్దాం. సోమవారం గిరి ప్రదక్షిణం చేయడం వల్ల సంపూర్ణ ఆరోగ్యం, దీర్ఘాయువు లభిస్తుంది. అలాగే మంగళవారం గిరి ప్రదక్షిణ వల్ల రుణ బాధల నుంచి విముక్తి, చక్రవర్తి యోగం కలుగుతోంది. బుధవారం చేయడం వల్ల పాండిత్యం, జ్ఞానసిద్ధి కలుగుతుంది. గురువారం చేయడం వల్ల స్థిరమైన ఆధ్యాత్మిక అవగాహన కలుగుతోంది. శుక్రవారం వల్ల అపార సంపత్తి, అనంతర కాలంలో వైకుంఠ ప్రాప్తి కలుగుతాయి. శనివారం చేయడం వల్ల సర్వగ్రహ దోషాలు తొలగి అన్నింటా విజయం సిద్ధిస్తోంది. ఆదివారం చేయడం వల్ల శివ సాయుధ్యం పొందుతారు. అన్ని రోజులలో కెల్లా మంగళవారం మరియు కనుమ రోజులలో గిరి ప్రదక్షిణ చేయడం వలన ఇహపర సుఖాలు పొందగలరని ప్రతీతి. ఈ ప్రదక్షిణ కూడా నిండు గర్భిణి ఎంత జాగ్రత్తగా ప్రతి అడుగు వేసుకుంటూ గర్భంలో ఉన్న శిశువు క్షేమం ఆలోచిస్తూ నడుస్తుందో అలా నడవాలని రమణ మహర్షి తెలిపారట. గిరి ప్రదక్షిణ చేసే ముందు శుచిగా స్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలు, నుదిటిన కుంకుమ, విభూది పెట్టుకోవాలి. పాదరక్షలు ధరించకుండా మనస్సును శివునిపైనే లగ్నం చేసి శివనామం జపిస్తూ పద్నాలుగు కిలోమీటర్ల మార్గంలో ఎదురయ్యే ప్రతి ఆలయాన్ని సందర్శించాలి. ఈ పద్నాలుగు కిలోమీటర్ల గిరి మార్గం నడిచిన తర్వాత శ్రీ అరుణాచలేశ్వర దర్శనంతో ముగించాలి. ఇక్కడ అష్టదిక్పాల ఆలయాలలో పూజలు జరిపిస్తే విశేష ఫలితాలు పొందవచ్చట. అవేంటో కూడా ఓసారి చూద్దాం. మొదటిగా ఇంద్రలింగం. ఇక్కడ పూజలు జరిపిస్తే కీర్తి, దీర్ఘాయుష్యు లభిస్తాయట. ఇక రెండవది అగ్నిలింగం. ఇక్కడ పూజలు జరిపిస్తే భయ నివారణ, ఆరోగ్యం సంప్రాప్తిస్తాయట. మూడవది యమలింగం. ఇక్కడ జరిపిస్తే ప్రమాదాల నుంచి రక్షణ పొందవచ్చట. నాలుగవది నైరుతి లింగం. ఇక్కడ పూజలు జరిపిస్తే ధనం, కీర్తి, సత్సంతానం సిద్ధిస్తోందట. ఇక ఐదవది వరుణలింగం. ఇక్కడ పూజలు జరిపిస్తే ఉబ్బసం లాంటి శ్వాసకోశ సంబంధిత రుగ్మతల నుండి రక్షణ పొందవచ్చట. ఇక ఆరవది వాయులింగం. ఇక్కడ పూజలు జరిపించడం వలన హృద్రోగ, ఉదరకోశ వ్యాధుల నుంచి ఉపశమనం పొందవచ్చట. ఇక ఏడవది కుబేరలింగం. ఇక్కడ పూజలు జరిపిస్తే ఆర్థికాభివృద్ధి సిద్ధిస్తోందట. ఇక ఆఖరిది ఈశాన్యలింగం. ఇక్కడ పూజలు చేయడం వల్ల శాంతి లభిస్తోందట. భూమిపై ఉన్న కైలాసమే తిరువన్నామలై. ఇక్కడ కొలువు తీరిన ఆది దంపతులకు ప్రతినిత్యం విశేష పూజలు, అభిషేకాలు, అలంకారాలు, ఆరగింపులు నియమంగా నిర్వహిస్తారు. ఉదయం ఐదు గంటలకు ఆలయ ద్వారాలు తెరుచుకుంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకు మూసివేస్తారు. తిరిగి సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిదిన్నర గంటల వరకు ఆలయ ద్వారాలు భక్తుల కొరకు తెరిచి ఉంటాయి.